హలో అండి, అందరికీ నమస్తే. ఈ రోజుల్లో ఆల్రెడీ ఎన్నో ఫ్రాడింగ్ అండ్ ఎన్నో మోసాలు జరుగుతున్నాయని ఆల్రెడీ పోలీసులు చాలామంది హెచ్చరికలు జారీ చేస్తూనే ఉన్నారు. చదువుకున్న వాళ్ళైనా చదువుకోని వాళ్ళైనా ప్రతి విషయంలో ఏదో ఒక విషయంలో మోసపోతూనే ఉన్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రతిదీ ఏదైనా సరే మీకు తెలియని వ్యక్తుల దగ్గర నుంచి మీకు ఫోన్ వచ్చింది అని అంటే దాన్ని అవాయిడ్ చేసేయండి, ఏది కూడా పట్టించుకోవద్దు. అంతేందుకు చూడండి, ఈరోజు మన కరీంనగర్లోనే ఆన్లైన్ ట్రేడింగ్ పేరుతో తొంభై మూడు వేలు స్వాహా. అర్థమైందా? ఆన్లైన్ ట్రేడింగ్ ద్వారా అధిక లాభాలు వస్తాయంటే ఎవడో చెప్తే మీరు ఎట్లా నమ్ముతారు? చూడండి, ఫస్ట్ ఇరవై వేలు పెట్టుబడి పెడితే మా డబల్ డబల్ వస్తాయట. ఎట్లా వస్తాయి? ఈరోజు కష్టపడితేనే డబ్బులు వస్తలేవు. నెలంతా కష్టపడితే పదివేలు పదిహేను వేలు సంపాదించడానికి సరిపోతుంది. ఆ పదిహేను వేలు ఇరవై వేలైనా ఇంట్లో ఖర్చులు ఇప్పుడు పెరిగిన ధరలకే సరిపోవు. ఉన్న డబ్బులు ఈ మోసాలు చేసే వాళ్ళకు వాళ్ళ చేతిలో పెట్టి తర్వాత పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగితే పోలీసులు ఏం చేస్తారండి? ఆల్రెడీ పోలీసులు కూడా ఆ ఎన్నో హెచ్చరికలు అన్ని జారీ చేస్తున్నారు. ఫోన్లో కూడా మెసేజ్ పెడుతున్నారు, ఏది లింక్ ఓపెన్ చేయొద్దు, ఇది ఓపెన్ చేయొద్దు అదే అని చెప్పేసి అంత చెప్పంగా కూడా చేస్తూ చేస్తూ మళ్ళీ ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ మోసం చేసిండ్రు అని అని చెప్తే వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారు? మేము చెప్తూనే ఉన్నాం, మీరు మోసపోతూనే ఉన్నారు అని చెప్పేసి అదేవిధంగా చెప్తారు కదా. ఈరోజు మన కరీంనగర్లో ఆన్లైన్ ట్రేడింగ్ ద్వారా అధిక లాభాలు వస్తాయని నమ్మించి సైబర్ నేరగాళ్ళు కరీంనగర్ మారుతి నగర్కి చెందిన రఘు నుంచి తొంభై మూడు వేల రూపాయలు వసూలు చేసిరట. అది ఇంకా ఇందులో గమ్మత్తు ఏంటంటే ఇరవై వేలు పెట్టుబడితే పెట్టుబడి పెడితే లాభాలు వస్తాయని నమ్మించి పలు విడతలుగా ఈ మొత్తాన్ని స్వాహా చేశారు. ఇప్పుడు పోలీసులకు ఫిర్యాదు చేసిన తర్వాత పోలీసులు ఏం చేస్తారండి? కాబట్టి ఇకనున్న ఇక నుంచైనా ప్రతి విషయంలో ఎటువంటిదైనా డైరెక్ట్గా పర్చేజ్ చేయడం అయినా లేకపోతే డైరెక్ట్గా పని చేసుకోవడానికైనా ప్రయత్నించండి. ఎవరో ఫోన్ చేసి నేను ఈడ జాబ్ ఇప్పిస్తా, ఆడ జాబ్ ఇప్పిస్తా, లేకపోతే ఈడ పెడితే ఇంత డబ్బులు వస్తాయి అంత డబ్బులు వస్తాయి అని చెప్పేసి వాళ్ళు చెప్పే మాటలను ఏవి కూడా పట్టించుకోకండి. ఇవన్నిటిని గురించి మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఇట్లాంటి విషయాలు మీరు షేర్ చేస్తే, వాళ్ళకు చూపెడితే ఇకనైనా జాగ్రత్తగా ఉంటారు. ఇట్లాంటివి అసలు వినరు, ఎంత చెప్పినా వినరు. ఎప్పుడైతే మీకు అనుభవం అవుతుందో అప్పుడు మాత్రం వింటారు. Thank you. ఇది మీ బంధువులకు మరి మిత్రులకు షేర్ చేయండి. ఇక్కడ నుంచి మోసాలు మోసపోకుండా జాగ్రత్త పడండి. Thank you.